సబ్సీ కేబుల్ సింగపూర్ నుంచి తీసుకొచ్చే కార్యక్రమానికి కూడా అంకురార్పణ కూడా అప్పుడే ప్రారంభమైంది.
అదానీ వచ్చినా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నుంచే వచ్చింది, గూగుల్ వచ్చినా చంద్రబాబు నాయుడు. ఇంకా ఇది అండర్ సీ కేబుల్ అంట, ఎందో లెటర్ రాశాడంటే ఈయన. సింగపూర్ గవర్నమెంట్ వేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సిఫీ వేస్తోంది ఇవాళ. అసలు ఎవరు కేబుల్ వేస్తున్నారు, నువ్వు ఎవరికి లెటర్ రాశావు, గవర్నమెంట్ ఎక్కడన్నా కేబుల్ వేసిందా? ఏంటండి అసలు ఎవరిని మాయ చేయాలనుకుంటున్నారు మీరు? అది it's open access cable. Cable వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ తీసుకుంటారు. ఇక్కడ అదాని తీసుకుంటది, గూగుల్ తీసుకుంటది, ఎవరైనా తీసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ ఇవాళ బ్రాండ్ చంద్రబాబు ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చాడు కాబట్టి ఈస్ట్ కోస్ట్ కు వస్తున్నారు వాళ్ళు, విశాఖపట్నంకి వస్తున్నారు. న్యాచురల్ గా అద్భుతాలు సృష్టించే శక్తి మనకుంది విశాఖపట్నానికి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే మీరు దాన్ని ఉపయోగించలేదు. ఇవాళ ఆయన వచ్చాడు, మార్కెటింగ్ చేసుకుంటున్నాడు, కంపెనీలు వస్తున్నాయి. దాన్ని చూసి మీరు ఏదో రొమ్ములు కొట్టుకుంటూ నేను చేశాను నేను చేశాను. దయచేసి మీకు వస్తామంటే మీకు గూగుల్ లొకేషన్స్ అడ్రస్ పంపిస్తాం, అది కూడా గూగుల్లోనే చూసుకోవాలి మీరు. అదానికి ఇచ్చిన ల్యాండ్స్ ఇంకా ఇప్పటికే అట్లానే ఉన్నాయి, మేము వచ్చినా క్యాన్సిల్ చేయలా.
సముద్ర గర్భంలో సబ్సీ కేబుల్ వేసే ఆదానికి కూడా ఎప్పుడో లెటర్ రాశాడంటండి. అంటే లెటర్ల ద్వారానే ఈయన రాజకీయం అంతా అభివృద్ధి అవుతుంది రాష్ట్రంలో. ఎందుకంటే ఏ కంపెనీ వచ్చినా నేను అప్పుడు లెటర్ రాశాను వచ్చింది, అంతేగాని డైరెక్ట్గా పోయి మాట్లాడడం కానీ ఎంఓయు కుదుర్చుకోవడం కానీ అవన్నీ ఏమీ ఉండదు. రేపు పొద్దున ఏదైనా ఇంకొక పెద్ద కంపెనీ ఆంధ్రప్రదేశ్కి వచ్చినా కూడా ఏదో ఒక టైంలో లెటర్ రాసినానని చెప్పుకొని ఇలాగా అబాస్పాలైపోతూ ఉంటాడు. మీడియాలో వ్యాఖ్యానించడం, పక్కన వాళ్ళు ఎన్కౌంటర్ చేయడం, ఆబాస్ పాలు కావడం, ఈ జీవితం అంతా ఇంతే మన జగన్మోహన్ రెడ్డి గారిది. సబ్సీ కేబుల్ ఆదాని వేస్తున్నారో సింగపూర్ వాళ్ళు వేస్తున్నారో అది కూడా సరిగా తెలియదు. మీడియా సమావేశంలో ఏదో ఒకటి మాట్లాడాలి, ఆయన టైం ఇచ్చినంత వరకు కొత్త ఉండాలి బెంగళూరు ప్యాలెస్కి చెల్లోమంట. తర్వాత మేమర్స్కి ఇవన్నీ ట్రోల్కి పనికొస్తూ ఉంటాయి ఈ వీడియోలు. అంతేగాని రాష్ట్రానికి రాష్ట్ర ప్రగతికి ఏమీ పనికిరావు. ఈ విషయాన్ని మన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు తెలుసుకుంటాడో కానీ ఇప్పుడు మీరు చూసిన వీడియోలో జగన్మోహన్ రెడ్డి ప్రతి అక్షరం చూసే చదువుతున్నాడు. ఆ చూసిన అక్షరం కూడా క్లారిటీగా లేకుండా తేడా తేడా చదువుతున్నాడు. ఆ పేపర్ పంపించింది సజ్జలైన మహానుభావుడే. కానీ చూసి చదివినా కూడా సరిగా తెలియకపోతే మళ్ళీ నేను ఫస్ట్ క్లాస్ చూసి స్టూడెంట్ అని మాత్రం గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఈ విధంగా అబాసు పాలు కావడం కన్నా నేరుగా సజ్జలను లేకపోతే మన తొర్రిపల్ల నానియో వచ్చి ప్రెస్ మీట్ పెడితే గౌరవంగా ఉంటుంది వైసీపీకి. మరి ఈ విషయంలో మన తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.